నీకు ఒకటే ఒకటి, 30వ తేదీన చంద్రబాబు నాయుడు గారికి మండు టెండర్లు సైతము బ్రహ్మరథం పెట్టినారు ప్రజలు ఆయనకు. నువ్వు అదొక్కటి గమనించుకో. నువ్వు 28వ తారీఖున నువ్వు ఇక్కడ బహిరంగ సభ పెట్టినావు, 27 కదా, 27వ తేదీన నువ్వు మా జగన్మోహన్ రెడ్డి గారి బహిరంగ సభ ఏర్పాటు చేశారు. నీ బహిరంగ సభకు జిల్లా నుంచి వచ్చినారు. నా proddatur లో చంద్రబాబు నాయుడు గారి మీటింగు proddatur నుంచి మాత్రమే వచ్చినారు. తేడా గమనించుకో. నువ్వు జిల్లా మీటింగు నీకెంతమంది జనం వచ్చినారు, ఒక proddatur కాన్స్టిట్యున్సీకి మాకెంతమంది జనం వచ్చినారు. నువ్వు జిల్లా వ్యాప్తంగా పెట్టిన మీటింగు నీది టోటల్గా proddaturలో అట్టర్ ఫెయిల్ అయిపోయింది.
రాత్రి వేళ, రాత్రి వేళ, రాత్రి వేళ పెట్టాడు కొంచెం.
చల్లటి మంచి సాయంత్రం పూట మంచి చల్లటి గాలి వీచే పరిస్థితిలో 7 గంటలకు నువ్వు మీటింగ్ పెట్టింటే నీకు జనాలు ఎంతమంది ఉన్నారు? మేము మండు టెండలో 12 గంటల నుంచి 2 గంటల వరకు పెట్టిన మీటింగ్లో మాకెంతమంది ఉన్నారు? నీ మాదిరి 4 గంటల సమయం, సాయంత్రము 7 గంటల సమయం ఉంటే నుంచి రాజీవ్ సర్కిల్ నుంచి చాందహాల్ వరకు మొత్తం నింపి పారేసింది. Proddatur ప్రజల అభిమానము నిన్ను వ్యతిరేకించి, నీ మీద ఉండబడిన వ్యతిరేకత ప్రజలను అంతమందిని తీసుకొని వచ్చే దాని స్థాయికి వచ్చినావు. కాబట్టి నువ్వు ఏదో ఏం మాట్లాడుతున్నావు, నువ్వు అన్నిటికంటే ఈ వ్యాపారాలని సాలక మళ్ళీ దొంగ నోట్లు ముద్రిస్తున్నావు ప్రభుత్వానికి సమాంతరంగా. రిజర్వ్ బ్యాంక్కి ముద్రించే నోట్లను నువ్వు ముద్రించి నువ్వు మార్కెట్ చేయాలనుకుంటున్నావు. దాంట్లో భాగంగానే ఆయమ్మ రజని పట్టుబడింది కర్ణాటకలో. అయితే ఏదో డబ్బు ఉండేవాడు కాబట్టి కింద మీద పడి అక్కడ పోలీసు వాళ్ళకు వాళ్ళకి వీళ్ళకి దాన్ని అన్నీ చెప్పించి వీళ్ళ పేర్లు రాకుండా అతను ప్రయత్నం చేసుకొని ఆయనను బెయిల్ మీద విడిపించుకోవడం జరిగింది. కాబట్టి జరగబోయే ఎన్నికల్లో అంతిమంగా తెలుగుదేశం పార్టీ proddaturలో తప్పకుండా గెలుస్తుంది. మీరందరూ ఏమి నువ్వు చెప్పినట్టు మానే అందరూ నువ్వు ఏవైతే నేను అసాంఘిక కార్యక్రమాలు అవినీతికి సంబంధించినట్టు చేస్తున్నావో అదే దానిని అందరూ వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి నువ్వు చేసినావు కాబట్టి నీకు ఓట్లు వేయరు. మాట్లాడతారు ఏమన్నా?